హ్మ్.
తను కాంగ్రెస్ పార్టీ బహిష్కరించిన నాయకుడే, కుటుంబాన్ని వెళ్ళి కలిసి వచ్చాడు కదా జైల్లో కూడా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి మొండితనం పార్టీ అధిష్టానం కోసం తనని నమ్ముకున్న వాళ్ళని వదిలేది లేదు.
హ్మ్.
రెండవది, తన కోసం వచ్చినటువంటి వాళ్ళందరినీ గెలిపించుకోవడం కోసమే కదా తిరిగింది, తిప్పింది.
హ్మ్.
అప్పుడు అతను జైల్లో ఉంచినా కూడా షర్మిల్ని విజయమ్మని ఎందుకు తిప్పాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
తన కోసం వచ్చినటువంటి వాళ్ళ సంగతి చూడమని చెప్పి, అంతే కదా అయ్యింది.
హ్మ్. అవును. హ్మ్.
మొండిగా నిలబడ్డాడు, జైల్లో పడేశారు, కేసులు, ఆస్తులు, పైసా లేకుండా తిప్పారు రోడ్డు మీద, అయినా కూడా నిలబడ్డాడు కదా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎంత జరిగినా కూడా తను నిలబడ్డాడు. అంటే రాజశేఖర్ రెడ్డి తరహా మొండితనం అన్నటువంటిది ఇతనికి వచ్చింది.
హ్మ్.
అదే రాజశేఖర్ రెడ్డి వారసురాలి నేను అని చెప్పుకుంటున్నావిడ ఎంత అపరిపక్వంగా ఉంది.
హ్మ్. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి లాగా ఏమాత్రమైన స్థిర నిర్ణయం.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బీసీలకి 50 అంటున్నాడు, ఇచ్చేస్తున్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా వెనక్కి తగ్గాడా?
హ్మ్.
లేదు. ఎంతమంది ప్రెషర్ చేశారు ఆ రోజున? కాంగ్రెస్ పార్టీ మనతోనే కలిసిపోమని మనకి ప్రెషర్ చేయలేదా?
హ్మ్.
భారతీయ జనతా పార్టీ కలిసి పొత్తు పెట్టుకుందామని ప్రెషర్ చేయలేదా?
హ్మ్.
ఎవరికి ప్రెషర్కి లొంగాడు అతను? ఓడిపోయిన తర్వాత 23 మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయారు.
హ్మ్.
అయినా ఇక అయిపోయింది వైసీపీ పని అన్నారు కదా, అయినా లొంగాడా? ఇంకొకటి, కుటుంబ పార్టీ అని పేరు వస్తుందన్నప్పుడు కుటుంబాన్ని పక్కన పెట్టాడు క్రిందటిసారి.
హ్మ్. హ్మ్.
షర్మిల విజయమ్మని కూడా లేకుండా తనే కదా తిరిగింది 2019 ఎన్నికలప్పుడు పూర్తిగా తనే తిరిగాడు, గెలిపించుకున్నాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు పనిచేసిందంతా 2014కు ముందు, 2014 తర్వాత అయిపోయింది కదా అక్కడితో.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఎదురు దెబ్బలు తిన్నప్పుడు నువ్వు ఉన్నావా?
హ్మ్.
ఏమైనా మాట్లాడావా? 23 మంది ఎమ్మెల్యేలు తీసుకుపోయినప్పుడు అదే ఏం లేదు కదా.
లేదు. హ్మ్.
అంటే నువ్వు ఆ రోజున సహకరించావు, ఎస్ నో డౌట్. అందులో అయిపోయాక రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన వారసుడిగా తను అక్కడ పబ్లిక్ యాక్సెప్ట్ చేశాడు. నువ్వే అప్పుడే కనుక మేమిద్దరు మా ఇద్దరులో ఎవరో ఒకళ్ళం వారసులం అని కనుక పోటీకి వచ్చి ఉంటారు 2014లోనే తేలిపోయి ఉండేది. అప్పుడు ఎవరు అయిపోయినటువంటి జనం. అప్పుడు వారసుడిగా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఒప్పుకున్నావు, అయిపోయింది కదా. నువ్వే.